పాత నైటీతో మనీ మరియు టైం సేవ్ చేసే ఒక ఐడియా అండి. చాలా బాగా యూజ్ అవుతుంది ప్రతి ఒక్కరికి. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. ఇక్కడైతే నేను ఒక పాత నైటీ తీసుకున్నానండి. ఈ విధంగా చూడండి, ఫోల్డ్ అయితే చేస్తున్నాను నెక్ భాగం నుంచి. ఇప్పుడు పైన నెక్ నుంచి మరియు కింద వరకు ఈ విధంగా కట్ చేసుకుంటున్నానండి. సైడ్లో అయితే ఎక్స్ట్రా క్లాత్ ఉంది కాబట్టి దాని అయితే ఈ విధంగా కరెక్ట్గా కట్ చేసుకుంటున్నాను. అండ్ కింద వరకు కొద్దిగా ఎక్కువగానే కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ అయితే ఈ విధంగా ఓపెన్, ఇందులో అయితే చూడండి టూ క్లాత్ ఉంది కాబట్టి అటు ఇటు వెళ్లకుండా క్లాత్ అనేది మిడిల్లో అండ్ స్ట్రైట్గా ఈ విధంగా కొద్దిగా గ్యాప్ ఇచ్చి స్టిచ్ అయితే వేస్తున్నానండి. స్టిచ్ వేసిన తర్వాత వేరొక నైటీలో పాత నైటీలో ఈ విధంగా కింద భాగాన్ని నేను కట్ చేసుకుని తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత చూడండి, ఈ క్లాత్లో అయితే నేను టూ ఇంచ్ అంత గ్యాప్ ఇచ్చే విధంగా స్ట్రైట్గా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న ఈ పీస్ తీసుకుని చూడండి, ఎడ్జెస్లో అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ అయితే వేసుకోవాలండి. నాలుగు వైపులా స్టిచ్ అయితే వేసుకున్న తర్వాత సేమ్ క్లాత్లోనే కొద్దిగా ఈ విధంగా కింద వైపు ఎంత సైజు ఉందో అంత సైజు క్లాత్ అయితే కట్ చేసుకున్నానండి. ఒక బాక్స్ టైప్లో కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఎల్లో క్లాత్ అనేది టూ ఇంచ్ కట్ చేసుకుని దీనికైతే అడ్జస్ట్లో ఈ విధంగా సేమ్ అలాగే ఫోల్డ్ అయితే చేసి స్టిచ్ అయితే వేసుకోవాలండి. అడ్జస్ట్లో అయితే నాలుగు వైపులా స్టిచ్ వేసిన తర్వాత చూడండి, మిడిల్లో అయితే ఈ విధంగా కొద్దిగా గ్యాప్ ఇచ్చి నేను స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. అంతే అండి, చాలా సింపుల్గా మిషన్ ఆర్గనైజర్ లాగా ఉంటుందండి. ఇందులో మిషన్ సంబంధించిన ఐటమ్స్ అన్ని విధంగా మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. ఒకే చోటు చాలా ఈజీగా ఉంటుంది. ఐడియా మాత్రం చాలా బాగుందండి. మీకు ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. Please like, subscribe and share చేసేయండి.